ఇక ఎన్టీఆర్ జిల్లాలో డెత్ మిస్టరీని ఛేదించారు పోలీసులు. కన్న కొడుకే తండ్రిని కడతేర్చాడు. నేరం నుంచి తప్పించుకునేందుకు యూట్యూబ్లో అనేక వీడియోలు చూసి ప్రణాళికలు రచించాడు. ఇక వివరాలకు వెళితే, ఎన్టీఆర్ జిల్లా మైలవరం కమిషనరేట్ పరిధిలోని మొరుసుమల్లి గ్రామ పరిధిలో ఉన్న ములకల పెంటలోని ఓ మొక్కజొన్న పొలంలో ఈ నెల ఎనిమిదవ తేదీన అదే గ్రామానికి చెందిన కడియం శ్రీనివాసరావు విగతజీవిగా పడి ఉండటం స్థానికంగా కలకలం రేపింది. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి హుటాహుటినా చేరుకున్నారు. తన తండ్రిని అదే గ్రామానికి చెందిన చల్లా సుబ్బారావు అనే వ్యక్తి హత్య చేసి ఉంటాడని, తమకు ఎప్పటి నుంచో పొల తగాదాలు ఉన్నాయని పోలీసులకు మృతుడి కుమారుడు పుల్లారావు చెప్పడం జరిగింది. దీనిపై మృతుడి కుమారుడైన కడియం పుల్లారావు గ్రామస్తులు మరియు కుటుంబ సభ్యులతో చల్లా సుబ్బారావును వెంటనే అరెస్టు చేసి రిమాండ్కు తరలించాలని రోడ్డుపై కూడా బైఠాయించారు. చల్లా సుబ్బారావును అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలిస్తేనే పోస్టు మార్టంకి మృతదేహాన్ని అప్పజెబుతామని కూడా పట్టుబట్టారు. దీనిపై అనుమానాస్పద కేసుగా నమోదు చేసిన మైలవరం పోలీసులు అనేక కోణాల్లో దర్యాప్తు సాగించారు. ఈ దర్యాప్తులో తేలిన నిజం ఇటు కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులను కూడా షాక్కి గురిచేసింది. హత్య జరిగిన విధానాన్ని మైలవరం ఏసీపీ వై ప్రసాదరావు మీడియాకు వివరించిన దాని ప్రకారం, హత్యకు గురైన కడియం శ్రీనివాసరావు కుమారుడు పుల్లారావు ఆన్లైన్ బెట్టింగ్కు మరియు షేర్ మార్కెట్లో పెట్టుబడులకు పెట్టి అప్పుల పాలయ్యాడు. తనకున్న ఆస్తిని అమ్మి తన అప్పులు తీర్చాలని కడియం పుల్లారావు తన తండ్రిని పదే పదే వారిస్తూ ఉండేవాడు. ఎంతకీ తన తండ్రి కడియం శ్రీనివాసరావు ఆస్తి అమ్మడానికి ఇష్టపడకపోవడంతో కొడుకు ఆగ్రహించి ఓ కర్ర సహాయంతో తండ్రిని హతమార్చాడు. తనపై అనుమానం రాకుండా ఉండేందుకు మైలవరం తహసీల్దార్ కార్యాలయం వరకు వెళ్ళొస్తానని కుటుంబ సభ్యులకు చెప్పి మైలవరం వెళ్ళాడు. అంటే హత్య విషయం కుటుంబ సభ్యులు చెప్పే వరకు తనకు తెలియనట్లు నమ్మించే ప్రయత్నం ఇక్కడ హంతకుడు చేశాడు. ముందుగా కుటుంబ సభ్యులు మృతుడి కుమారుడు పుల్లారావు చెప్పిన విధంగా దర్యాప్తు చేపట్టిన పోలీసులు కొడుకుపై అనుమానం రావడంతో తనను కూడా తమదైన శైలిలో విచారించగా తన తండ్రిని తానే హతమార్చినట్లు పోలీసులకు చెప్పాడు. కేవలం వారం రోజుల వ్యవధిలోనే డెత్ మిస్టరీని ఛేదించిన మైలవరం పోలీసు సిబ్బందిని విజయవాడ సిపి ఎస్వి శేఖర్ బాబు ఐపీఎస్ అభినందించారు.
ఇంటరాగేట్ చేయడం ద్వారా మనకేం తెలిసిందంటే, ఈ వ్యక్తి అని ఆ, ఎవరైతే డిసీజ్ సన్ ఉన్నాడో అతని పేరు కడియం పుల్లారావు. ఇతనికి చెడు అలవాట్లకి బానిస అయిపోయి ఉన్నాడు. ప్రీవియస్గా ఈయన క్రికెట్ బెట్టింగ్, తర్వాత గ్యాంబ్లింగ్ ఇవన్నీ కూడా ఆన్లైన్లో చేస్తూ ఉంటాడు. దాని ద్వారా కొంత డబ్బులు కూడా ఒక మూడు సంవత్సరాల కింద పోగొట్టుకున్నాడు. ఈ పోగొట్టుకోవడంతో తండ్రికి అతనికి గొడవలు స్టార్ట్ అయినాయి. తండ్రి అప్పుడు సుమారు ఒక నాలుగు లక్షల డబ్బును కూడా ఎవరి దగ్గర అయితే అప్పులు తీసుకున్నాడో వాళ్ళకి పేమెంట్ కూడా చేయడం జరిగింది. అయితే తండ్రి ఇతని మీద వెక్స్ అయిపోయి అక్కడి నుంచి తండ్రి తన కొడుకుని ఇక్కడే ఉండు, ఊర్లోనే ఉండు, ఈ వ్యవసాయమే చూసుకొని ఉండు అని కొడుకుని ప్రెజర్ చేసి ఇక్కడే వ్యవసాయం చేయిస్తా ఉన్నాడు. అయితే తను ఆ, కొడుకు ఎటువంటి సంపాదన లేకుండా ఆదరాబాదరగా తిరుగుతా, అట్లాగే లోకల్గా మందుకు కూడా బానిసై ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది పూర్తిగా కోల్పోయాడు. అంటే రూపాయి కూడా కావాల్సి వచ్చినా కూడా తన తండ్రినే అడగాల్సి వచ్చిన పరిస్థితి వచ్చేసింది. అయితే తండ్రికి ఇతనికి కామన్ గా రోజు గొ- రోజు గొడవలు జరుగుతూ ఉండడము, ఇతనేమో డబ్బులు కావాలని అడగడము, తండ్రి ఏమో డబ్బులు ఇవ్వకపోవడము, ఇంకా తండ్రి కూడా కొడుకుని మీ ఇంట్లో నుంచి వెళ్ళిపో, నేను ఇన్ని సంవత్సరాలు నేను మిమ్మల్ని చూశాను, మీ పిల్లల్ని కూడా నేనే చూడాలా అనే.